నీ పేరు చెప్పు గట్టిగా.
అందరికీ అందరికీ నమస్కారం. నేను టిఎల్వి విష్ణు సాయి. ఇప్పుడు నేను మా నాన్నగారి పేరు టి అరవింద బాబు. నేను నాగార్జున హై స్కూల్ నుంచి వచ్చాను. నేను ఇప్పుడు చెప్పబోయే పద్యం: ఆకొంద కూడే అమృతము దాగొందకు నెచ్చువాడే దాతా దరిద్రి సోకోర్చువాడే మనుజుడు తేకువగలవాడే వంశతిలకుడు సుమతి. సత్పురుషుల మైత్రి సల్పగా మనసిమ్ము కమల నయన నిన్ను గాంచనిమ్ము విశ్వశాంతి కోరు విజ్ఞానమిమ్ము చిద్విలాస వాస శ్రీనివాస.
జనాలు మన మీద వాళ్ళేది అదృష్టం.
ధనము తమ్ము చేత దానముండైపోవు పేదలు బాధపడుట కష్టపెట్టువారు కలకాలముండురా.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
రైట్.
మూర్తి గారు ఇటు రండి సార్, ఇలా రండి మూర్తి గారు.
నీ పేరు చెప్పుదా? నీ పేరు చెప్పు.
T L V V Yashwant Sai. T L V V Yashwant Sai.
వివేష.
Yashwant Sai,
Yashwant Sai. T L V
L V V Yashwant Sai.
నాయన నాన్నగారి పేరు?
Sai.
Arvind Babu. T Arvind Babu.
Telugu పదాలు కూడా.
Seventh.